ఇందిరమ్మ పథకం ద్వారా ఇంటి మంజూరు పొందిన లబ్ధిదారులు నెల రోజుల్లో నిర్మాణాన్ని ప్రారంభించి ఏడాదిలోపు పూర్తి చేసుకుని సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ సూచించారు. మల్దకల్ మండల కేంద్రంలోని ఇందిరమ్మ ఇండ్లు మంజూరు ఉత్తర్వుల పంపిణీ కార్యక్రమంలో గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి పాల్గొని లబ్ధిదారులకు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు అనంతరం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా 6 గ్యారంటీ పథకాలకు దరఖాస్తులు స్వీకరించబడినట్లు అధికారులు తెలిపారు. జోగులాంబ గద్వాల్ జిల్లా నుండి వచ్చిన 1.5 లక్షల దరఖాస్తులో ప్రతి దాన్ని నిర్దిష్టంగా వెరిఫై చేసి అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందచేయడం జరుగుతుందని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద నియోజకవర్గానికి 3500 ఇళ్లు మంజూరయ్యాయని, గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు పూర్తిగా వెరిఫికేషన్ చేసి ఇల్లు లేని పేద కుటుంబాలను గుర్తించి అర్హులైన వారికి ఈ రోజు మల్దకల్ మండలంలో 480 మంజూరు పత్రాలను అందచేయడం జరిగిందని తెలిపారు.
అందరికీ కూడా నమస్కారం. సో మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము డిసెంబర్ జనవరిలో ప్రజాపాలన చేసి అభయహస్తం కింద మనం దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. 6 పథకం కింద మనకి ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక పథకం. అప్పుడు మనము ఈ కార్యక్రమం చేసినప్పుడు మన జిల్లాలో 1,50,000 అప్లికేషన్ దరఖాస్తులు వచ్చినాయి. మన ప్రభుత్వ అధికారులందరూ కూడా ప్రతి ఒక్క ఈ వచ్చిన 1,50,000 ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా మనము వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసి 3 లిస్ట్ లాగా L1, L2, L3 అని 3 లిస్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనకి ప్రతి ఒక్క నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి. అలాగే మన మల్దకల్ మండలానికి టోటల్ ఈరోజు 520 టోటల్ శాంక్షన్ అయితే ఈరోజు పట్టా పంపిణీ మాత్రం 480 చేస్తున్నాము. సో మీరందరూ కూడా ఇది చేసినప్పుడు ప్రభుత్వం నుంచి చాలా జాగ్రత్త చేసుకున్నాము. ఫస్ట్ టైం మనం పంచాయత్ సెక్రటరీస్కి వెళ్ళి పంచాయత్ సెక్రటరీస్లో ఏఓలు అందరూ ప్రతి ఒక్క ఇంటికి దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళందరూ గుడిసెలలో ఉన్నారా లేదంటే ఆర్సీసీలో ఇల్లులో ఉన్నారా, ఏదైనా గుడిసెలో ఉంటే వాళ్ళకి సపరేట్ ఏదైనా స్థలాలు ఉన్నాయా, ఇవన్నీ ఫస్ట్ టైం ఒకటి వెరిఫికేషన్ చేసుకున్నారు. ఈ వెరిఫికేషన్ చేసిన తర్వాత రెండోసారి ఇందిరమ్మ ఇల్లు కమిటీ ద్వారా అలాగే ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకున్న మళ్ళీ ఇంకొక లిస్టును కూడా జిల్లా స్థాయి అధికారులు, గెజెటెడ్ ఆఫీసర్స్ అధికారులతో మళ్ళీ వెరిఫై చేసి మనకి
ఇక్కడ ఇచ్చేసిన మా అక్క చెల్లెళ్లకు ఈ స్థాయికి ఎదగడానికి కారణమైన మీరు. ఎందుకంటే రెండోసారి కూడా నా విజయానికి మీరందరూ కారణమయ్యారు. మీకందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ ఇచ్చిన ధైర్యంతోనే ఈ స్థాయికి ఎదగడం జరిగింది. ఖచ్చితంగా మీ వెంబడ ఉండి మీ సమస్యల పట్ల పూర్తిగా అవగాహనతోన ఏ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలి, మన గద్వాల నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందుకోవాలి అనే ఉద్దేశంతోన నిత్యం ఆలోచిస్తూ మన గతంలో ఒక పరిస్థితి, ఎందుకంటే భగవంతుడు అందరూ కూడా మరుపు అనేది ఇచ్చేటాడు. ఒక 10-15 సంవత్సరాల క్రితం మనం ఏ విధంగా ఉంటేమి ఒక్కసారి ఆలోచన చేయాలి. గతంలో ఎక్కడ చూసినా కరువు కాటకాల పరిస్థితి. మల్దకల్ మండలంలో కొంత బాగున్నప్పటికీ చాలా మటుకు కరువుతోన విలయతాండం చేసే పరిస్థితి. గతంలో కనీసం గ్రామాల్లో తాగునీళ్ళు లేవు, మన సాగునీళ్ళు లేవు. మన పరిస్థితి.